Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తలు ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లె గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి సీనియర్ గిత్తలండి. మొదటిసారిగా మేళ్లచెరువు ప్రదర్శనకు వచ్చారు. అన్న ఒక సెకండ్ అన్న. ఇంకో గిత్త ఉందండి, చూద్దాము. ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లె గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి సీనియర్ గిత్తలండి. చూసారు కదండి. చూసారు కదండి.